హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియోలో కూడా చాలామంది రీసెంట్ డేస్గా అడుగుతున్నారనమాట, టైప్ ఆఫ్ మేల్స్ గురించి చెప్పండి అని. ఈరోజు వీడియోలో క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నారు. అంటే నార్మల్గా మేల్స్లో ఫైవ్ టైప్స్ అయితే ఉంటారు. అంటే alpha, beta, sigma, gamma, omega male అని ఇట్లా ఉంటారనమాట. బట్ మీరు ఏ టైప్ మేల్ అనేది మీరు వీడియో చూసిన తర్వాత మీకే తెలిసిపోతుంది, ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఈరోజు వీళ్ళ గురించి నేను ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఆల్ఫా మేల్స్ గురించి మాట్లాడుకుందాము. సో వీళ్ళు వచ్చేసి ఎలా ఉంటారు అంటే చాలా డామినేటివ్గా ఉంటారనమాట. అంటే అన్నిటిలోనే సెంటర్ ఆఫ్ the attraction అవ్వాలని ఎక్కువగా చూస్తుంటారు. అండ్ ఆవేశం కొంచెం ఎక్కువ అనమాట వీళ్ళకి. ప్రతి ఒక్కటి కూడా అంటే I think నమ్మకంతో ముందుకు వెళ్తుంటారు. అంటే మెయిన్గా వాళ్ళ మీద వాళ్ళకి ఎక్కువ నమ్మకం అనమాట. నేను ఏదైనా అనుకుంటే నేను చేయగలను అనే మైండ్ సెట్ ఉంటుంది ఎక్కువగా వీళ్ళకి అనమాట. అండ్ వీళ్ళకి శత్రువులు కూడా కొంచెం ఎక్కువే ఉంటారు. కాకపోతే వీళ్ళు ఎలాంటి రిస్క్ తీసుకోవటానికైనా నేను రెడీ అన్నట్లుగా ఉంటారనమాట. దేని అంటే భయపడరు వీళ్ళు ఎక్కువగా. ఏదైనా అవ్వచ్చు, ఏమైనా కానివ్వచ్చు, అండ్ దేనికైనా నేను రెడీ అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు వీళ్ళు ఎక్కువగా. సో ప్రతి ఒక్క దానికి ముందుకు వెళ్తుంటారనమాట. నేనున్నాను అన్నట్లుగా వాళ్ళు ప్రతి ఒక్క విషయంలో కలుగజేసుకోవటం కానీ ముందుకు వెళ్ళటం కానీ ఇలాంటివి చేస్తుంటారు. యాక్చువల్లీ వీళ్ళు చాలా చాలా డేరింగ్ పర్సన్స్ అనమాట. ఎందుకంటే ఈ క్వాలిటీ చాలా రేర్గా ఉంటుంది. అంటే నార్మల్గా అబ్బాయిల్లో డేరింగ్గా ఒక స్టెప్ తీసుకోవటం అనేది కొంతమందిలో ఉంటుంది, కొంతమందిలో ఉండదు. బట్ ఈ ఆల్ఫా మేల్స్లో ఎక్కువగా ఏదైనా కానీ ఒక డేరింగ్ స్టెప్ తీసుకుంటూ ఉంటారనమాట. అండ్ మెయిన్గా వీళ్ళ మాటలు చాలా బాగుంటాయి. అంటే ఎదుటి వాళ్ళని చాలా ఈజీగా అట్రాక్ట్ చేసేసుకుంటారనమాట వీళ్ళ మాటలతో. సో దానివల్ల ఏమవుతుంది అంటే మెయిన్గా అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు బాగా లైక్ చేస్తూ ఉంటారు ఈ ఆల్ఫా మేల్స్ని. అండ్ నెక్స్ట్ బీటా మేల్స్ గురించి మాట్లాడుకుందాం. సో వీళ్ళని చూడగానే ఒకటి అనిపిస్తూ ఉంటుంది, ఏంటి అంటే నైస్ గాయ్, గుడ్ అని ఒక ఇంప్రెషన్ వస్తుందన్నమాట. చూడగానే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే వీళ్ళకి కొంచెం సిగ్గు ఎక్కువ, కొంచెం భయం కూడా ఉంటుంది, మెయిన్గా సెన్సిటివ్ ఉంటారనమాట. దానివల్ల కొంతమందికి బాగా నచ్చుతూ ఉంటారు. కాకపోతే అంత అట్రాక్టివ్గా అయితే ఉండరు, మరి ఓవర్ అయితే ఉండదు, ఓకే ఓకేలా ఉంటారు. కానీ బట్ వీళ్ళ బిహేవియర్ చాలా బాగుంటుంది మెయిన్గా చెప్పాలంటే. అంటే ఎమోషనల్స్ ఎక్కువ ఉంటాయి, ఎక్కువగా వీళ్ళు హర్ట్ అయిపోతూ ఉంటారనమాట. ఏదన్నా ఒక వర్డ్ కష్టంగా అనిపించినప్పుడు ఊరికే హర్ట్ అయిపోతూ ఉంటారు వీళ్ళు ఎక్కువగా. ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. దాంతోపాటుగా ప్రతిదీ కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. దానివల్ల ఏమవుతుంది అంటే I think girls ఎక్కువగా ఇట్లాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలని కానీ, లేదా మన లైఫ్లోకి వస్తే ఇలాంటి లైఫ్ పార్ట్నర్ రావాలని కానీ ఎక్కువగా అనుకుంటూ ఉంటారు ఇలాంటి బీటా మేల్స్ని చూసినప్పుడు. అండ్ నెక్స్ట్ గామా మేల్స్ గురించి మాట్లాడుకుంటే వీళ్ళు చాలా ఫన్నీయెస్ట్ గైస్ అనమాట. అండ్ చాలా సరదాగా ఉంటారు, ఎప్పుడు నవ్వుతుంటారు, మ్యాక్సిమం నవ్విస్తూ ఉంటారనమాట. ఇక వీళ్ళ ప్రేమ అంటారా అల్టిమేట్గా ఉంటుంది. వీళ్ళ లవ్ అనేది ఎఫెక్షన్ చాలా బాగా ఇస్తారండి. అండ్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ లేడీస్కి అయితే ఎక్కువగా చాలా మంచి రెస్పెక్ట్, కేరింగ్ ఇస్తూ ఉంటారనమాట. అండ్ ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది కానీ వీళ్ళకి, కానీ అహంకారం అనేది అస్సలు ఉండదు వీళ్ళకి, అది చాలా తక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరితో ఎక్కువగా కలిసిపోతూ ఉంటారనమాట. ఏదో ఎగో చూపించాలి, యాటిట్యూడ్ చూపించాలని ఏ మాత్రం అసలు అనుకోరండి వీళ్ళు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇలాంటి వాళ్ళ లైఫ్లోకి ప్రతి ఒక్క అమ్మాయి రావటానికే ట్రై చేస్తుంది. అండ్ ఎందుకంటే వాళ్ళ క్వాలిటీస్ అంత మంచిగా ఉంటాయి కాబట్టి ఇలాంటి లైఫ్ పార్ట్నర్ వచ్చినా, ఇలాంటి పర్సన్ని లవ్ చేసినా నేను చాలా లక్కీ అనేలాగా ఒక గర్ల్ ఫీల్ అవుతుంది అనమాట. అలాగే వీళ్ళు ఎవరైనా క్లోజ్ అనుకున్నా, మన అనుకున్నా కూడాను డెఫినెట్లీ వాళ్ళకి ఏదో ఒక హెల్ప్ చేయాలని కానీ వాళ్ళ అవసరాలు తీర్చాలని కానీ మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒమేగా మేల్. వీళ్ళ గురించి మాట్లాడుకుంటే వీళ్ళ ప్రపంచమే వేరు చెప్పాలంటే. ఒక్క మాటలో అంటే వీళ్ళ లోకంలోనే వీళ్ళు ఉంటూ ఉంటారు. ఎప్పుడు అంటే మొబైల్స్, గేమ్స్ ఆడుకోవటం, వీళ్ళ ప్రపంచం అన్నట్టుగా ఉంటారు. కానీ అవతల వాళ్ళతో ఎక్కువ కలవరు అనమాట. వీళ్ళు సోమరితనం ఎక్కువ ఉంటుంది. దాంతోపాటుగా తెలివితేటలు ఉంటాయి కానీ వాటిని ఎక్కువ యూజ్ చేయరు అనమాట వాళ్ళు. అండ్ ఫ్రెండ్స్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంటారండి వీళ్ళకి. ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ కూడా వీళ్ళు అస్సలు తీసుకోరు. దీనివల్ల ఏమవుతుందంటే గర్ల్స్ కూడా ఎక్కువ లైక్ చేయరు అనమాట ఇలాంటి మేల్స్ని. ఎక్కువగా ఏంటంటే అవతల వాళ్ళ సంపాదన పైన ఎక్కువ డిపెండ్ అయిపోతూ ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ ఫైనల్ వన్ వచ్చేసి సిగ్మా మేల్. వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే వీళ్ళు అసలు సొసైటీ గురించి అయితే అస్సలు పట్టించుకోరండి. అండ్ వీళ్ళు ఏమైనా చేయాలి అనుకున్నా కూడాను సో ఎవరు పర్మిషన్ తీసుకోకుండా ఓన్గా వెళ్ళిపోతూ ఉంటారు, రూల్స్ని బ్రేక్ చేస్తూ ఉంటారనమాట. ఇక వీళ్ళకి తెలివితేటలు అయితే బాగానే ఉంటాయి కానీ అవి వాళ్ళ కోసం మాత్రమే యూజ్ చేసుకుంటారు, ఎదుటి వాళ్ళ కోసం మాత్రం అసలు ఉపయోగించరు అనమాట వాళ్ళ తెలివిని. అండ్ వీళ్ళని వీళ్ళు బాగా హ్యాండిల్ చేసుకుంటారు ఒక మాటలో చెప్పాలంటే. సో ఇవన్నమాట ఫైనల్గా ఫైవ్ మెయిల్స్ గురించి మాట్లాడాను. అండ్ మీరు ఈ వీడియో చూసిన తర్వాత అండ్ మీరు ఏ మెయిల్ అని మీకు అనిపించింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.